నాయి బ్రాహ్మణ సోదరులు సోదరీమణులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇవాళ మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. నేనేదో చెప్తాను, మీరేదో వింటారు అన్నట్టు కాకుండా మీరు కూడా కొంత టైం తీసుకుని ఒక్కసారి ఆలోచించి మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఈ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా మన గుడివాడలో ఎక్కడికి వెళ్తున్నాం, గత 20 ఏళ్ళలో మనం ఎంత అభివృద్ధి సాధించాం, ఎంత వెనకబడిపోయాం అనేవన్నీ ఒకసారి ఆలోచించుకుని మనందరం కూర్చొని మాట్లాడుకుందామనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ కూడా ఈ సమావేశాన్ని ఇప్పుడు దాకా పెద్దలు చెప్పిందంతా విన్నారు. దాంతోపాటు మీకు అందరికీ తెలిసిందే విషయమే, ఈ రాష్ట్రంలో అబద్ధాలు చెప్పే వ్యక్తుల్లో అత్యంత సహజంగా చాలా అంటే ఆస్కార్ లెవెల్ మించి పనిచేసే మాట్లాడగలిగే నటించగలిగిన వ్యక్తులు చేసుకుంటే మొదటి వ్యక్తి ఎవరు? మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అవునంటారా కాదంటారా? ఎంత చక్కగా చెప్తారైనా. ఓకే, ఇప్పుడు ఒక పక్కేమో ఒక చెల్లి మా నాన్న పిల్లలు ఇంకా ఎందుకు పట్టుకోలేదు, నీతోనే ఉన్నారు, నీ పక్కనే ఉన్నారు అంటారు. విన్నట్టు నటిస్తాడు. అసలు ఏమాత్రం వినలా, తెలియని కూడా తెలియదు ఆయనకి. పక్కనే రోజు కూర్చొని కాపాడుకుంటూ ఉంటాడు. వాళ్ళ పైగా అదే రకంగా సొంత చెల్లి ఆర్థిక ఉగ్రవాది మా అన్న ఈయన్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు అని అడుగుతా ఉంది. అది విన్నట్టుగా నటిస్తాడు. ఇవన్నీ విన్నట్టుగా నటించి ఆయన ఈ మధ్య చెప్తున్నాడు, మీరు విన్నారు కదా, మీరందరూ ఇప్పుడు ఈ చనిపోయిన వాళ్ళ చిన్నాన్నను చంపిన వ్యక్తులు ఎవరో చనిపోయిన వివేకానంద రెడ్డి గారికి తెలుసంట, దేవుడికి తెలుసంట. ఇద్దరు చెప్పలేరు కదా, ఇద్దరు దొరకరు కదా, వాళ్ళు ఏం చెప్పుకుంటారు కూడదు. సో వాళ్ళిద్దరికీ తెలుసు. నన్ను మాత్రం మీరందరూ మీ బిడ్డని ప్రేమించండి, నేను మాత్రం మీ దగ్గర సాధ్యమైనంత దోచుకుంటా పోతాను అని చెప్పి చెప్పుకుంటా పోతా ఉన్నాడు. రెండో వ్యక్తి రాష్ట్రంలో అత్యంత సహజంగా అబద్ధాలు చెప్పగలిగిన వ్యక్తి మన దౌర్భాగ్యం కొద్దీ మన గుడివాడలోనే ఉన్నాడు.
బూతులే కాదు, బూతులు మామూలే అందరూ, కాకపోతే అబద్ధాలు కూడా చాలా చక్కగా ఏమాత్రం సిగ్గు లేకుండా చెప్తాడు, ఏమాత్రం డౌట్ లేకుండా. ఎన్ని నేనే కట్టించాను, నేనే కట్టించాను, ఇక్కడ కనపడిందంత అంటాడు ఏ తిరుకోళ్ళు. అలాగే ఈ అసలు మన గుడివాడలో రోడ్లే ప్రాబ్లం ఏం లేదంటాడు. పైగా ఈ మధ్యకాలంలో నడుచుకుంటా తిరుగుతుంటేనంట ఒక్కరు కూడా వచ్చి మాకు ఇల్లు కావాలని కానీ, మాకు రేషన్ కార్డు కావాలని కానీ, మాకు ప్రాబ్లం ఉందని కానీ ఏమీ లేదని ఎవరు ఒక్కరు కూడా చెప్పలేదంట.
అసలు అక్కడ నాగుతే కదండి చెప్పడానికి.
ఎక్కడ ఒక్కరు కూడా చెప్పలేదంట. ఎంత చక్కగా చెబుతాడంటే దాంట్లోంచి నేను ఎంతో అభివృద్ధి చేశానని చెప్పేసి, అభివృద్ధి చెప్పేసి అని చెప్పి మళ్ళీ ఎదురుకుండా వచ్చి చెప్తాడు. వెళ్తుంటే 4 సార్లు గుంటలో పడ్డాడు, లేచాడు. అది గమనించి అదేం దులుపుకుని ఏం జరగలేదంటే వెళ్ళిపోతాడు. ఒక్క కెమెరా రాకూడదు. మీరు చూస్తున్నారు కదా విజువల్స్ వాళ్ళు ఇచ్చింది. ఎవరన్నా కానీ ఎప్పుడైనా కానీ ప్రెస్ని రావద్దన్నాడు, ప్రెస్ అనేది రావద్దన్నాడు. ఈ యాత్రలన్నిటికీ ఇంటింటికి తిరిగేదానికంటే ఇంటింటికి ఎక్కడ తిరుగుతున్నాడు లేదు. మనం ఒక విషయం గమనించాలి, 20 ఏళ్ళు ఎప్పుడన్నా కింద నేల మీద కాలు పెట్టాడా? ఇప్పుడు పెడుతున్నాడు, ఇప్పుడు పెడుతున్నాడు. కాళ్ళు నేల మీద పెట్టాడు. ఈసారి మోకాళ్ళు నేల మీద పెట్టిద్దాం మనం, రెడీ అవ్వండి. మనం ఇంత దారుణంగా మనం వంచిన వ్యక్తి, ఎందుకంటే ఇంత దారుణంగా 20 ఏళ్ళు నమ్మి గుడివాడ ప్రజలందరూ ఓడేస్తే వాళ్ళందరినీ ఎంత దారుణంగా వంచాడు. మీరు ఒకసారి ఆలోచించండి. మనకి రోడ్లు లేవు, నీరు లేదు, సరైన నీరు లేదు. ఏ పల్లెటూరు అయినా వెళ్ళండి, ఏ పల్లెటూరు అయినా వెళ్ళండి, ప్రతి పల్లెటూరులోనూ ఒకటే ప్రాబ్లం, ఒక ప్రాబ్లం కామన్ కనపడుతుంది. నీరు ఆకుపచ్చ రంగులో ఉంటుంది. నీరు ఆకుపచ్చ రంగులో ఉంటుంది అనేది ప్రపంచంలో ఎవ్వరికి ఇంకెక్కడా కనపడదండి, మన గుడివాడలో మాత్రమే కనపడుతుంది. ఎందుకంటే నీరు అదే రంగు ఏమో అనుకుంటున్నారు, పాసు పట్టిపోయి నాసు పట్టి వాసన వస్తున్నాయి. ఈ రోడ్డు వెంబడి తిరుగుతుంటే ప్రజలు వచ్చి అడుగుతున్నారు, వెళ్ళి ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఏంటి ప్రాబ్లం అని అడిగితేను, అసలు అక్కడ ఎవరి దగ్గర దొరికేటట్టుగా నుంచుంటేనో నిజంగా అలాంటి వ్యక్తిని ఏం చేస్తారు మీరు ఊహించుకోండి. అందుకనే సెక్యూరిటీని పెట్టుకుని చుట్టూ ఎవరు రానివ్వకుండా కామ్గా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. వీధమ్మట పరదాలు కట్టుకున్న ఆయనకి పరదాలు లేకుండానే చుట్టూ జనాలు పెట్టుకుని తిరుగుతున్న ఈయనకి పెద్ద తేడా ఏం లేదు, మీరు గమనించుకోండి. సో ఇవన్నీ ఒక రకమైన దారుణమైన బాధలయ్యి మన బాధల్ని నుంచి మనం బయటపడాలి. దానికి మన చేతిలోనే ఆయుధం ఉంది. మనమే పూనుకోవాలి. ఎందుకంటే గుడివాడ అభివృద్ధి మన చేతుల్లోనే ఉంది. నిజంగా చేయాలి అంటే గుడివాడ అభివృద్ధి కానీ రాష్ట్రం అభివృద్ధి కానీ చేయబడాలంటే చంద్రబాబు గారు సీఎం అయితేనే అవుతాయి, మీకు అందరికీ తెలిసిందే. ఎందుకు అలాగే మన బీసీలకు కూడా ఎంత గొప్ప పథకాలు తీసుకొచ్చారనేది కూడా మీరు చూసుకోండి. ఇంతకు ముందు కూడా బీసీలకి పెద్దపీట వేసింది ఓన్లీ తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే. ఇప్పుడు ఏదో కొద్దిపాటి పథకాలు ఇచ్చి జనాల్ని మళ్ళీ ఆ పథకాలను ఇచ్చిన డబ్బుని రకరకాల రూపాల్లో లాక్కుని పేదవాళ్ళు పేదవాళ్ళుగానే ఉంచే పద్ధతి ఈ జగన్మోహన్ రెడ్డి పద్ధతి. అదే చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారు? పథకాలు ఇస్తారు అవసరమైన వాళ్ళకి, చేయూతనిస్తారు పెరగదలుచుకున్న వాళ్ళకి. ఎలా 1,50,000 కోట్లు బీసీ కార్పొరేషన్ ద్వారా ఖర్చు పెడతారని చెప్పేసి మనందరికీ చెప్పారు. అంటే ఏమవుతుంది, మనకి రేపొద్దున లోన్ రావాలనుకున్నా, సబ్సిడీ కావాలనుకున్నా, కార్లు కొనుక్కోవాలి, ఏదైనా కార్లు కొనాలన్నా, లేదు ఇంకొక ఏదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలన్నా, దేనికైనా కానీ పెరగడానికి ఆస్కారం ఉండేదానికి లోన్లు విత్ సబ్సిడీ ఇస్తారు. మనం మీకు అందరికీ గుర్తుందో లేదో, చాలా లోన్లు ఇచ్చారు సబ్సిడీ తోటి మీకు గత 14 నుంచి 19 దాకా. అలాగే మన నాయి బ్రాహ్మణులకు కూడా చాలా చాలా ఎక్విప్మెంట్తో సహా చాలా ఇచ్చారు, మీకు అందరికీ గుర్తుందని అనుకుంటున్నాను. సో అలాంటి ప్రభుత్వాన్ని మనం అనవసరంగా ఇంకేదో చేస్తాడని చెప్పి మనం ఒకసారి మనందరం అనుకుని తప్పుడు దీనిలోకి వెళ్ళాం. ఇప్పుడు బయటపడదాం, మళ్ళీ మనం మన ప్రభుత్వాన్ని తెచ్చుకుందాం. ఈ ప్రభుత్వంలో మనం చేయబోయే చాలా చాలా గొప్ప కార్యాలని, ఓకే, ఏంటి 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 ఆ కార్యాలు మీరే చూసుకోండి, మీకే తెలుసు. మన తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మళ్ళీ మీకు కరెంటు ఛార్జీలు పెరగవు, ఎట్టి పరిస్థితుల్లో సాధ్యమైనంత వరకు తగ్గించే ఏర్పాట్లు చేస్తారు. మనుషులు మనుషుల్లా బతకడానికి అవకాశం ఇచ్చిన ఏకైక వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. ఇలా గవర్నమెంట్ మీకేదో పథకాలు ఇస్తున్నాం కదా అని చెప్పి ఏ పథకాలు తీసుకున్న వాళ్ళందరినీ బానిసలుగా ట్రీట్ చేసే మెంటాలిటీ జగన్మోహన్ రెడ్డిది. అవసరమైన వాళ్ళకి పథకాలు ఇస్తాం, మిగతా వాళ్ళకి చేయూతనిచ్చి పైకి తీసుకెళ్తామని చెప్పేసి మీకు మేము ఈ ప్రామిస్ చేసుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇలాగే మన గుడివాడ నియోజకవర్గంలో కూడా ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీ ప్రాబ్లమ్స్ అన్నీ నేను ఇంతకు ముందు కూడా ఒకసారి మాట్లాడాను. చాలామంది వచ్చారు నా దగ్గరికి, నేను మాట్లాడటం జరిగింది మీకు అందరికీ. అలాగే పెద్దలు చెప్పినట్టుగా మీ ఈ 1,50,000 కోట్లలో మనకి ఎంత లేదన్నా కానీ 10,000 కోట్లు మనం బీసీ కార్పొరేషన్ తరఫున మనం తెచ్చుకోవాలి గుడివాడకి. అవునంటారా కాదంటారా? ఆ తమాషాలను మాట్లాడాం. 10,000 కోట్లు మనం తెచ్చుకుందాం. ఈ 10,000 కోట్లతోటి మనం ఎలా బాగుపడాలి, ఏం చేసుకోవాలి, అన్ని ప్రణాళికలు రెడీగా ఉందాం, రెడీ అవుదాం. మనం ఊరికే అంటే ఇప్పుడు రకరకాలు ఉంటాయి మనకి లోన్లే కాదు, చాలా చాలా పథకాలు ఉన్నాయి, చాలా చాలా విషయాలు ఉన్నాయి. అన్నీ కూర్చొని మీకు ఎవరెవరికి ఏం కావాలో ప్రతి ఒక్కటి నేను చేసి పెడతానని చెప్పేసి. అలాగే నేను మన మేనిఫెస్టో కూడా త్వరలోనే, మన నియోజకవర్గ మేనిఫెస్టో కూడా త్వరలోనే తెలియజేస్తున్నాం. అందులో నాయి బ్రాహ్మణ సంఘానికి ఒక పెద్దలు అడిగినట్టుగా 500 గజాల సైట్ అడిగారు. 500 గజాల సైటుతో పాటు ఒక సంగీత కాలేజీ, అలాగే ఒక లైబ్రరీ, ఇవన్నీ ఏర్పాటు చేయమని చెప్పేసి రాఘవేంద్ర గారు పెద్దలందరూ అడగటం జరిగింది. సో దీనికి తప్పకుండా చేసి పెడదామని చెప్పేసి మీకు మాటిస్తాను. అంతేకాకుండా ఈ సైట్లో కట్టబోయేది కమ్యూనిటీ హాలు మొదటి సంవత్సరంలోనే పూర్తి చేసుకుందాం. అంతవరకు కూడా జాగ్రత్త. మీతో కూర్చుంటా ప్రతి ఒక్కరికి నేను వచ్చిన ఉద్దేశం ఒకటే, మీ అందరితో కూర్చుంటా మీరు ప్రస్తుతం ఏం చేస్తారు, ఇంతకు ముందు ఏం చేసేవారు, ప్రపంచంలో వేరే చోట్ల ఎలా జరుగుతుంది మీరు చేసే పనులు, మీకు ఎలా చేస్తే మనం పైకి ముందుకు పోతామనే దాని మీద మీకు అందరికీ నాలెడ్జ్ తీసుకుని వస్తాను. మీ అందరితో నా పనులు చేపిస్తాను, మనం ముందుకు పరిగెట్టేట్టుగా చేస్తానని చెప్పి మీ అందరికీ సెలవు ఇస్తాను.